Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా తను ఇచ్చిన మాట, ప్రజలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట వందకి వంద శాతం నిలబెట్టుకుంటున్నారని మనం చెప్పుకోవచ్చు. కేవలం ఈ ఒక్క నెలలోనే పవన్ కళ్యాణ్ గారు దగ్గర దగ్గరగా కోటిన్నర వరకు కూడా దానం చేశారు. ఈరోజు కీలకంగా వచ్చిన అప్డేట్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు గతంలో కర్నూలు జిల్లా పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ కొనిదెల గ్రామం అని ఒక ఊరు ఉంది. ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఆ ఊరిలో ఆర్థిక పరిస్థితులు బాగోలేవు, మౌలిక సదుపాయాలు లేవు, ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి సదుపాయాలు లేవని చెప్పి ఆ గ్రామ పెద్దలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకురావడంతో ఆయన తన ఇంటి పేరు మీద ఉన్న గ్రామం కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామానికి నేను అభివృద్ధి చేస్తాను అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదే మాటతో యాభై లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తానని చెప్పి మాట ఇచ్చారు గతంలో. అంటే నెలన్నర కిందట ఆయన మాట ఇచ్చారు. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకున్నారని చెప్పి మనం చాలా గట్టిగా చెప్పవచ్చు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఆ కొనిదెల గ్రామం ఏదైతే ఉందో ఆ కొనిదెల గ్రామానికి ఇచ్చిన యాభై లక్షల రూపాయలు మాట ఏదైతే ఉందో దానిని ఆ యాభై లక్షల రూపాయల చెక్ అనేది ఆ జిల్లా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. కలెక్టర్ గారు స్వయంగా ఆ గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో, పంచాయతీ సర్పంచ్ కానీ ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అక్కడ అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆ యాభై లక్షల్లో ఎంత మరమ్మతులు, రోడ్లు మరమ్మతులే కానీ, మంచినీటి సదుపాయాలే కానీ, ఇంకొక విషయం కానీ ఏదైనా కానీ ఇవన్నీ కూడా చేస్తామని చెప్పారు. ఇలా పవన్ కళ్యాణ్ గారు మరోసారి తను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నిన్న కాక మొన్న రెండు రోజుల కిందట ఎన్టీఆర్ ట్రస్ట్కి, ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో తలసేమియా బాధితుల కోసం, క్యాన్సర్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గతంలో ఫిబ్రవరిలో విజయవాడ మున్సిపల్ స్టేడియంలోని ఒక మ్యూజికల్ నైట్ అనేది ఏర్పాటు చేశారు. స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి సతీమణైన నారా భువనేశ్వరి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి చీఫ్ గెస్ట్గా పవన్ కళ్యాణ్ గారిని అప్పుడు పిలవడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు క్యాన్సర్ బాధితులు ఉద్దేశించి ఎన్టీఆర్ ట్రస్ట్కి యాభై లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి గతంలో మాట ఇచ్చారు. మాట ఇచ్చి ఇప్పటికి two and half months three months దగ్గరకు వస్తున్నట్టుంది. ఇప్పుడు రెండు రోజుల కిందట ఎన్టీఆర్ ట్రస్ట్కి యాభై లక్షల రూపాయలు విరాళం అనేది పవన్ కళ్యాణ్ గారు అయితే చెక్ రూపంలో పంపించడం జరిగింది. దానికి సంబంధించి ఆ చెక్ని అఫీషియల్గా ఎన్టీఆర్ ట్రస్ట్ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యాభై లక్షల రూపాయలు విరాళం అందజేయడం జరిగిందని చెప్పి అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇది పక్కన పెడితే రీసెంట్గా మొన్న ఆదివారం కూడా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న కరెంటు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఒక్కొక్కరికి కూడా సుమారు ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు విలువ చేసే కరెంటు కార్మికుల కోసం వాళ్ళకి సేఫ్టీ మెజర్మెంట్ కిట్స్ ఏవైతే ఉంటాయో, అంటే చేతికి గ్లౌజులు కానీ, డ్రెస్ కోడ్ కానీ, ఇంకొకటి కాళ్ళకు వేసుకునే షూస్ కానీ, వాళ్ళు పని చేయడానికి టూల్ బాక్స్ కిట్ ఏదైతే ఉంటుందో ఆ టూల్ బాక్స్లో ముఖ్యంగా డ్రిల్లింగ్ మిషన్ కానీ, కొన్ని కరెంట్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు సుమారుగా ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు విలువ చేసే కిట్ అనేది మూడు వందల ఇరవై ఐదు మందికి తన సొంత జోబులో డబ్బులు ఖర్చు పెట్టించారు. అంటే సుమారుగా పద్దెనిమిది లక్షల వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఖర్చు పెట్టారు. అంటే దగ్గర దగ్గరగా అదొక పద్దెనిమిది లక్షలు, ఇదొక యాభై లక్షలు, ఇదొక యాభై లక్షలు ఈ పది రోజుల్లోనే, కేవలం ఈ జూన్ నెల మొదలయ్యి కరెక్ట్గా ఇప్పటికీ కూడా పది రోజులు పూర్తయ్యింది. ఈ పది రోజుల్లోనే పవన్ కళ్యాణ్ గారు కోటి పద్దెనిమిది లక్షలకు పైగా ఆయన సాయం చేయడం జరిగింది. ఇంకా అనధికారికంగా మీడియా కానీ లేదంటే అధికారికంగా ఎవరికీ తెలియకుండా ఎంత ఇచ్చారనేది తెలియదు. ఎందుకంటే ఆయన దగ్గరికి పర్సనల్గా వచ్చి చాలామంది కూడా సహాయం అడిగే వాళ్ళు ఉంటారు, అది ఎవరికీ తెలియని విషయం. పవన్ కళ్యాణ్ గారు చేసిన మంచిని ఆ మంచి పొందిన వాళ్ళు ఇప్పుడు బయట పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఏమీ చెప్పుకోలేదు. ఇది ఇది ముఖ్యంగా ఎన్టీఆర్ ట్రస్ట్కి ఇచ్చిన యాభై లక్షలు వాళ్ళు స్వయంగా సోషల్ మీడియా వేదికగా వాళ్ళ యొక్క ఎక్స్ వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కొణిదెల గ్రామానికి యాభై లక్షలు పంపించారో ఆ జిల్లా కలెక్టర్ గారు, ఆ గ్రామ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ వాళ్ళు మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న కరెంటు కార్మికుల కోసం పద్దెనిమిది లక్షల వరకు కూడా సుమారు ఖర్చు చేసి ఒక్కొక్కరికి కూడా టూల్ బాక్స్ సేఫ్టీ కిట్లు ఇచ్చారో అవి కూడా వాళ్ళే మీడియా ముఖంగా వచ్చి తెలియచేయడం జరిగింది. ఏది ఏమైనా సరే పది రోజుల్లోనే దగ్గర దగ్గరగా కోటి యాభై లక్షల వరకు కూడా సుమారుగా, అంటే అధికారికంగా లెక్కల్లోకి వచ్చింది కోటి పద్దెనిమిది లక్షల వరకు కూడా, అనధికారికంగా ఇంకా ఇచ్చారు, చాలా చోట్ల కూడా వెళ్తూనే ఉన్నారు, గుప్తదానాలు చేస్తూనే ఉన్నారని చెప్పి మనం వింటూనే ఉంటాం. రీసెంట్గా విజయవాడలో ఒక సెలూన్ షాప్ ఓపెనింగ్ కూడా వెళ్ళడం జరిగింది. స్వయంగా తన అభిమాని తనకి పర్సనల్ స్టైలిష్గా పనిచేసిన రామ్ కొనికి అనే వ్యక్తి salon shop business second store అనేది ఓపెన్ చేయడంతో దానికి ఓపెనింగ్ కూడా వెళ్ళడం జరిగింది. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక అధికారికమైన పదవిలో ఉండి, ఉప ముఖ్యమంత్రిగా ఉండి, తను తలుచుకుంటే ఏదైనా చేయగలిగిన పదవిలో ఉండి కూడా తన సొంత జోబుల డబ్బులు ఎక్కడికక్కడ ఇలా కుడి చేత దానం చేస్తే ఎడం చేతికి కూడా తెలియకుండా ఎంతంత గుప్త దానాలు చేయడం అనేది అది కేవలం పవన్ కళ్యాణ్కే సాటి, ఆయనకు మాత్రమే సాధ్యం. ఏది ఏమైనా సరే ఒక కారణ జన్ముడని మనం అయితే చెప్పుకోవచ్చు. సొంత జోబులో డబ్బులు ఖర్చు పెట్టే నాయకుడు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో కూడా ఎక్కడా లేడు. ఎందుకంటే అధికారిక పదవిలో ఉన్న ఏ నాయకుడు కానీ ఏ అధికారి కూడా సొంత జోబులో డబ్బులు ఖర్చు పెట్టి చేయించినట్టు మనం అయితే ఎక్కడా వెళ్ళదు. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట కోసం ఎప్పుడు ఏ మాట ఇస్తే ఆ మాట కోసం వాళ్ళ కట్టుబడి వెంటనే కూడా వాళ్ళకి ఆర్థికంగా సాయం చేయడం జరుగుద్ది. ఈ నెలలోనే ఎంత చేశారు, కేవలం ఈ పది రోజుల్లో ఎంత చేశారు. గతంలో మే నెల, అంతకు ముందు నెలల్లో కీలకంగా చూసుకుంటే పెహల్గాం దాడిలో చనిపోయిన మధుసూదన్ కుటుంబానికి యాభై ఐదు లక్షలు ఇచ్చారు. తర్వాత వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు. మళ్ళీ వైజాగ్లో చనిపోయిన పహల్గాంలో జరిగిన దాడికి వాళ్ళకు ఒక పది లక్షలు అంత ఇచ్చారు. ఇలా రకరకాలుగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళితే అక్కడ గుప్తదానాలు చేస్తూనే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే కర్ణుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే సహాయం చేయడంలో కర్ణుడు మించిన వాడు లేడు అని ఏదైతే చెప్తారో మహాభారతంలో, ఆ విధంగా పవన్ కళ్యాణ్ అనేవాడు ఖచ్చితంగా కర్ణుడు కంటే గొప్పవాడు అని చెప్పి చాలా బల్ల గుద్దినట్టు చెప్పవచ్చు.